ఒక్కొక్క ఊర్లో ఒక్కో ఫుడ్ ఐటెం ఫేమస్. మార్టేరులో ఏం ఫేమస్సో మీకు తెలుసా? అదేనండి chicken pakodi. Kumar restaurant and chicken pakodi దగ్గరికి అయితే వచ్చామండి. అసలు చికెన్ పకోడీ ఇక్కడ ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ రావాల్సిందే, ఎందుకంటే అంత బాగుంటాయి. అసలు చికెన్ పకోడీ ఎలా తయారు చేస్తారో తయారీ విధానం అడిగి తెలుసుకుందాం రండి.
ప్రజెంట్ అయితే నేను మార్టేరు అయితే వచ్చానండి. ఇక్కడ చికెన్ పకోడీ అంటే చాలా ఫేమస్. అసలు ఏ విధంగా తయారు చేస్తున్నారో తయారీ విధానం అడిగి తెలుసుకుందాం రండి. ఎంత అండి కాస్ట్ వచ్చి?
కేజీ ఐదు వందలండి.
కేజీ ఐదు వందలు. మామూలుగా ఫిష్ అయితే అండి
మామూలు ఫిష్ అయితే కేజీ వెయ్యి.
కేజీ వెయ్యి రూపాయలు.
వెయ్యి.
అంటే ఎప్పటి నుంచి అండి మీరు ఇక్కడ చికెన్ పకోడీ తయారు?
మేము అరవై సంవత్సరాలు అవుతుంది.
అరవై ఐదు సంవత్సరాలు. అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారండి మ్యాక్సిమం?
మొత్తం హైదరాబాదు, భీమవరం, రాజమండ్రి, మొత్తం ఏరియాలన్నీ కూడా మనకు మొత్తం. గుగ్గులు వారి చికెన్ పకోడీ
చాలా ఫేమస్ అండి. ఇప్పుడు ఎవరు అడిగినా కూడా ఇక్కడ ఈ పేరే చెప్తున్నారు.
మా పేరు చెప్తున్నారు.
తయారు చేస్తారో ఒకసారి ఆ యొక్క ప్రాసెస్ కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ముందుగా అయితే చికెన్ పీసెస్ అయితే ఇలా కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నారు, గిన్నెలు అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఏంటండి అది?
ఎగ్ వేస్తున్నాం.
ఎగ్ అయితే వేస్తున్నారండి. నెక్స్ట్ జీడిపప్పు అయితే తీసుకున్నారు. కొద్దిగా సాల్ట్, సాల్టేనండి అది,
సాల్ట్, సాల్ట్,
అది కూడా సాల్టేనండి. అదేంటండి గరం మసాలా, అదండి పచ్చి మసాలా.
పచ్చి మసాలా, పచ్చి మసాలా
పచ్చి మసాలా అంటే ఏంటండి?
అవి అన్ని రకాలు కలిసి ఓన్గా ఓన్గా తయారు చేసుకుంటాం.
ఓకే, అన్ని రకాల సీక్రెట్ మసాలా అండి అది. కారము, శనగపిండి, వరిపిండి కూడా అందులో ఉంటుందండి.
ఈ మసాలా ఉరిపిండి కాదు, శనగపిండి, కారపప్పు
ఓన్లీ శనగపిండి. ఓకే, కార్న్ఫ్లోర్, శనగపిండి అయితే కలుపుతున్నారు.
మసాలా ఓన్గా తయారు చేసుకుంటాం.
మసాలాలు ఓన్గా అయితే తయారు చేస్తున్నారండి. కొద్దిగా లైట్గా వాటర్ అయితే యాడ్ చేశారు, కరివేపాకు కూడా యాడ్ చేశారండి. అదంతా మిక్స్ అయ్యేలాగైతే ఇలా కలుపుతున్నారు. ఒకవైపు అయితే ఆయిల్ అయితే హీట్ అవుతుంది.
ఇప్పుడు వేసినప్పుడు తీసేస్తాను. ఇప్పుడు వీడియో తీసేస్తాను.
గోల్డ్ చాలా ఉన్నాయి.
ఇది ఫ్రై అవడానికి ఎంత టైం పడుతుందండి?
ఒక ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఇలాగంటే ఎన్ని కేజీలు వేస్తారండి రోజుకి?
డైలీ ఒక అరవై.
అరవై కేజీలు అంటే మార్నింగ్ నుంచినండి?
ఆ, మొత్తం పన్నెండు గంటల నుంచి.
పన్నెండు గంటల నుంచి స్టార్టింగ్ అండి. ఓకే, అంటే ఇక్కడ మరి ఓకే, అంటే సిస్టమ్ కూడా ఉందండి కూర్చోవడానికి.
నైట్ నైట్ ప- పదకొండింటి వరకు. తింటాకే కట్ట.
ఈసారి మార్టేరు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన మరెన్నో వీడియోలు చేయగలుగుతాను. Please subscribe.